ఓం శ్రీ మహాకాళీ మాత నమో నమః. అందరికీ నమస్కారాలమ్మా. శత్రుని హతమార్చే విద్య ప్రయోగము, శత్రునాశనము, మరణము, వికృతాండవము, రక్తం ఏకం ప్రసరణం సంహరణం యజ్ఞ నేత్రఘర్షణం ఏకం మహాకాళి రుద్ర ఏకం సంహరణం ప్రతిష్టం మరణం మూలం కంఠం సర్వనాశనం ప్రయోగం కన్విష్ట ప్రయోగం చేతబడి శత్రునాశనం. మీరు ఎన్నో చోట్ల చేపించుకొని మోసపోయి ఉంటే శుద్ధ నీలకంఠం ఏకం సర్వనాశనం పని అవ్వకుండా ఏకం లంబోదరం ఏకం పరిపూర్ణం సంహరణం యజ్ఞనేత ఘర్షణం కాకుండా సమస్యతో బాధపడుతూ ఉంటే గురువు గారికి ఫోన్ చేయండి. పూర్తి పరిష్కారం అనేది మీకు లభిస్తుంది. గురుగారి దగ్గర మాత్రం మంత్రసిద్ధి ఏకం సంహరణం యాగం పరిపూర్ణం ప్రయోగం కన్విష్ట ప్రయోగం అన్నీ ఉంటాయమ్మా. చేతబడి చేసే కన్విష్ట ప్రయోగాలు మూలాలు కంఠాలు దేశాలు చేతబడి కన్విష్టం ఏక మూలాలు మరణాలు. గురువుగారికి ఫోన్ చేయండి. ఏ సమస్యకైనా స్త్రీ పురుష వశీకరణం కూడా చేయడం జరుగుతుంది. గురువుగారికి ఫోన్ చేయండి. మహాకాళీదేవి నమో.